హలో అండి, అందరికీ నమస్కారం. బియ్యంతో గంజి వడియాలు ఎలా తయారు చేయాలి అనేసిందని చెప్తానండి. ముందుగా బియ్యంను కడిగి ఎండబెట్టుకోవాలి. తర్వాత దానిని పిండి మిషన్కి తీసుకెళ్ళి సన్న రవ్వలాగా కొట్టి తెచ్చుకోవాలి. మరీ పిండిలాగా కాదు, పెద్ద రవ్వలాగా వచ్చినా అంత బాగుండవు వడియాలు. సన్న రవ్వలాగా కొట్టి తెచ్చుకుని దాన్ని ఒక గ్లాసు పిండికి ఒక గ్లాసు వాటర్ వేసి ఒక 10 మినిట్స్ ముందుగా నానబెట్టుకోవాలండి. ఆ తర్వాత ఒక 8 గ్లాసులు వాటర్ తీసుకుని స్టవ్ వెలిగించి నీళ్ళు బాగా వేడైన తర్వాత వాటర్ వేసి కలిపిన రవ్వని ఒక 20 మినిట్స్ బాగా ఉడికించాలండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉడికిన తరువాత 50 గ్రాములు సగ్గుబియ్యమును కూడా కుక్కర్లో ఉడికించి పెట్టుకుని ఈ గంజిలో కలపాలండి. సగ్గుబియ్యం బాగా కరిగి ఉండాలి. బాగా ఉడికిపోయిన తర్వాత సగ్గుబియ్యంని దీనిలో వేసి ఉడికించాలండి. సగ్గుబియ్యం వేస్తే కొంచెం బాగా ఉంటాయి వడియాలు. ఆ గంజిలో ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా మిక్సీకేసి వేసుకోవాలండి. దానిలోనే కొంచెం జీలకర్ర, ఇంగువ కొంచెం, ఉప్పు తగినంత వేసి గంజిలో కలిపి తీసుకెళ్ళి మిద్దిపైన ఒక క్లాత్ వేసి దానిపైన గరిటతో వేసుకోవాలండి. కొంతమంది స్పూన్తోనూ వేసుకుంటారు, కొంతమంది గరిటతోనూ వేసుకుంటారు. గరిటతో వేస్తే ఈజీగా తొందరగా అవుతుందండి. ఒక్కరోజు బాగా ఎండిపోయిన తర్వాత ఆ క్లాత్ని తీసుకొచ్చి దానికి వాటర్ చల్లి కొద్ది కొద్దిగా వాటర్ చల్లుకుంటూ తీసుకుంటూ పెట్టుకోవాలి. మళ్ళీ ఒకరోజు దానిని మంచి ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇలా చేసిన దాన్ని ఒక సంవత్సరం వరకు వాడుకోవచ్చునండి. 1 ఇయర్ అయినా 2 ఇయర్స్ అయినా కూడా ఉంటుందండి. బాగా ఎండలో ఎండిపోతుంది కాబట్టి అది ఈ సమ్మర్లోనే చేసుకోవాలండి. మంచి ఎండలు ఉంటాయి కదా, అందువల్ల వింటర్లో దాన్ని బాగా మనము వాడుకోవచ్చండి. అంతేనండి. తగినంత ఉప్పు వేయడం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్.